హాయ్ అండి, welcome back to my channel. ఇదైతే New year ముందు రోజు 31st mid night vlog అనమాట. సో ఆ రోజు ఈవినింగ్ అయితే మేము పార్టీకి స్టార్ట్ అయ్యాం. సో నేను, మా హస్బెండ్, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఈ పార్టీకి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో పార్టీ వచ్చి 7:30కి స్టార్ట్ అయింది. యోండర్ హబ్ అనేసి మైసూర్లో ఒక ప్లేస్ అనమాట. అక్కడైతే మనము ఈవెంట్ ఉన్నింది. సో దానికి పర్ హెడ్ 1500 కట్టాలి. సో ఈచ్ అనమాట. సో తర్వాత మన స్టార్టింగ్లోనే మనకి ఇలాంటి welcome drinks అయితే ఇచ్చేస్తారు, అన్లిమిటెడ్ తాగొచ్చు. తర్వాత ఇలాంటి కార్నివల్స్ ఉంటాయి, గేమ్స్. దీనికి ఈచ్ 50 రూపీస్ కట్టి పాల్గొనాలి. విన్ అయిన వాళ్ళకి ఒక బీర్ బాటిల్ అనమాట. సో అండ్ తర్వాత ఆల్రెడీ యాంకరింగ్ స్టార్ట్ అయిపోయింది. మేము వెళ్ళేటప్పుడే చాలా గేమ్స్ ఉన్నాయి. సో గేమ్స్ అన్నీ ఫ్రీ అనమాట. విన్ అయిన వాళ్ళకి ఒక మంచి గిఫ్ట్ కూడా ఇస్తారు. అండ్ ఆల్సో ఓచర్స్ లాంటివి కూడా ఇస్తారనమాట. సో ఆ ఓచర్స్ తీసుకొని మనము అక్కడ ఉండే ఫుడ్ అలాంటివి తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను మా ఫ్రెండ్ అయితే కూర్చునేసాం. మా హస్బెండ్ వాళ్ళు ఏమేమి ఉంది స్టార్టర్స్ అని చూసేదానికి వెళ్ళారు. అండ్ పైన ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఇలా కిడ్స్ కూడా, ఇప్పుడు చాలామంది ఫ్యామిలీతో వస్తారు కదా, వాళ్ళ కిడ్స్ ఉంటే వాళ్ళకు కూడా ఎంటర్టైన్మెంట్గా ఇలాంటి గేమ్స్ అంతా ఉంటుంది. గేమ్స్ జోన్ అక్కడికి ఫ్రీ ఆఫ్ టికెట్ అనమాట. టికెట్ ఏమి ఉండదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. అక్కడికి వెళ్ళిపోయి ఇలాంటి గేమ్స్లో పిల్లలు అయితే పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. చాలా బాగుంది. సో కిడ్స్ లాంటి వాళ్ళకు కూడా బోర్ కొట్టకుండా పేరెంట్స్కి కొంచెం ఫ్రీ అవ్వడానికి ఇది ఒక మంచి ప్లేస్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇలాంటి గేమ్స్లో పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ తర్వాత మేమైతే కిందికి వచ్చేసాం. ఇక్కడైతే స్టార్టర్స్ మాత్రం మనకు బుఫే ఉంటుంది అన్లిమిటెడ్. దాంతోపాటు ఇలాంటి స్టార్టర్స్ మాత్రం తీసుకోవాలంటే ఎక్స్ట్రా పే చేయాలి. ఒక ఇలాంటి చాట్స్ అంతా 200 రూపీస్, కొంచెం ఎక్స్పెన్సివే. బట్ then party కాబట్టి మేము అలా పే చేసి తీసుకున్నాం. సో ఎక్కడైతే మేము ఒక గేమ్లో పార్టిసిపేట్ చేస్తే మాకు ప్రైజ్ కూడా వచ్చింది కపుల్ డ్యాన్స్లో. అండ్ ఆల్సో ఇక్కడికి చూసారు కదా, చీజ్ సమోసా, ఇంకా క్రిస్పీ కార్న్, చాలా స్టార్టర్స్ అయితే తీసుకున్నాం. కానీ ఏవి తినలేదనమాట. మనము ఆ పార్టీ మూడ్లో అసలు తినబుద్ధి కూడా కాలేదు. ఏదో తినాలి కాబట్టి కొంచెం కొంచెం టేస్ట్ చేసామన్నమాట. నెక్స్ట్ మేమైతే కపుల్ డ్యాన్స్ విన్ అయ్యాక మాకు గిఫ్ట్ ఇచ్చారు. సో ఆ గిఫ్ట్ ఏంటో తెలుసా? జ్యువెలరీ బాక్స్ అనమాట. సో అసలు గిఫ్ట్ ఏంటో అనే దానికన్నా అలా పార్టిసిపేట్ చేయడం వల్ల ఒక మంచి ఎంటర్టైన్మెంట్. సో మేము విన్ అవుదామని పార్టిసిపేట్ చేయలేదు, జస్ట్ ఫర్ ఫన్. ఇక్కడ మా హస్బెండ్ అయితే ఇంకా 50 రూపీస్ కట్టి ఆ కార్నివల్లో గేమ్స్ ఆడేసి తనకైతే ఒక బీర్ బాటిల్ వచ్చింది, విన్ అయ్యాడు కాబట్టి. అండ్ ఇక్కడ వచ్చేసి అన్లిమిటెడ్ బుఫే అనమాట. మనకు both veg and non veg అయితే దొరుకుతుంది. సో ఇక్కడ మనకు చాలా varieties, chicken biryani, egg Manchuria, paneer and also mutton keema and chicken pepper, చాలా అయితే చాలా ఉన్నిందండి ఐటమ్స్. వెజ్ వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్, నాన్ వెజ్ తినేవాళ్ళు వెజ్ కూడా తీసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం అనమాట. సో ఇక్కడ ఐటమ్స్ ఉన్నాయి కానీ మనకు ఆ పార్టీ మూడ్లో తినబుద్ధి కావడం లేదు. ఎంతసేపు డీజేకి వెళ్ళి డ్యాన్స్ చేద్దామా, ఎంజాయ్ చేస్తామా అనే మూడ్లో ఉండి ఇంకా ఫుడ్ అన్నీ పెట్టినా అసలు అంత తినబుద్ధి కాదనమాట. నాకైతే అలానే అనిపించింది. బట్ ఫుడ్ లవర్స్ అయితే తినచ్చు. నేను కూడా ఫుడ్ లవరే, కానీ బట్ ఆ టైంలో మనకు తినాలని అస్సలు అనిపించలేదు. సో ఇక్కడైతే ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ చూసారు కదా, ఫుల్ ఖుషి ఖుషిగా డ్యాన్స్ చేస్తున్నారు. మేము కూడా ఇంకా పాట ఆడ ఫుడ్ తింటూ డ్యాన్స్ చేస్తూ చాలా బాగా అంటే చాలా బాగా ఫన్ ఎంటర్టైన్మెంట్ అయితే ఉండింది ఆ రోజు. సో మనం ఎక్కడ ఎలాంటి గొడవలు ఉన్నా, ఎలాంటి టెన్షన్ ఉన్నా ఇలాంటి పార్టీస్ రావడం వల్ల మనకు కొంచెం మైండ్ ఫ్రీ అవుతుంది, మనకు మనం హ్యాపీగా పెట్టుకోవచ్చు అనమాట. చూసారు కదా, డీజే అయితే స్టార్ట్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఒక 8:30, 9 నుంచి డీజే స్టార్ట్ అయిపోయింది. సో ఫుల్ డ్యాన్స్ చేసాం మేమైతే, ఫుల్ టయర్డ్ అయ్యేంత వరకు డ్యాన్స్ చేసి ఇంకా హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకునేసాం. అండ్ అక్కడ వచ్చిన కిడ్స్ అందరి తరపున ఒక కేక్ కట్ చేశారనమాట. కేక్ కట్ చేసి మనకి ఇచ్చేసారు, మనం ఎంత కావాలంటే అంత తినచ్చు. అండ్ లాస్ట్లో అయితే ఇలాంటి ఫైర్ వర్క్స్ అయితే నడిచింది. సో క్రాకర్స్ లాంటివి పేల్చారు. So it was the best 31st night అనుకోవచ్చు. న్యూ ఇయర్ని మేము చాలా గ్రాండ్గా, న్యూ ఇయర్ని మేము చాలా బాగా welcome చెప్పేసాం. అండ్ మీకందరు కూడా హ్యాపీ న్యూ ఇయర్. ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందు రాబోతున్నా.